మాకు కోడేరు పోలీస్ స్టేషన్కు ఆగస్టు 4వ తారీఖు రోజు ఒక దరఖాస్తు వచ్చింది. అనుముల అరుణ క్యాస్ట్ బై గొల్ల, మైలారం విలేజ్ నుంచి ఆమె వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చింది. తన భర్త జూలై 29వ తారీఖు నుంచి కనిపిస్తలేదు, పనుందని చెప్పేసి హైదరాబాద్ వెళ్తా అని వెళ్ళిండు, ఇక మళ్ళీ తిరిగి రాలేదు, మిస్ అయ్యిండు, ఎక్కడ పోయిండో తెలుస్తలేదు అని చెప్పేసి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద మేము అతని యొక్క కాల్ డేటా, అతను ఎవరెవరితో కలిసి తిరుగుతుండు అని సుమారు ఒక నెల రోజుల వరకు మేము కంటిన్యూషన్ ప్రాసెస్లో మన కోడేరు ఎస్ఐ గారు, పెద్ద కొత్తపల్లి ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత కంటిన్యూషన్ ప్రాసెస్ ఒక 1 మంత్ తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, అచ్చంపేటకు చెందినటువంటి పులేందర్ గౌడ్తోని లాస్ట్ టైంలో ఎక్కువగా ఫ్రీక్వెన్స్గా కలవటము, కలిసి తిరగటము, రియల్ ఎస్టేట్ అని, తర్వాత ఈ గుప్త నిధులని, తర్వాత ఇటువంటి విషయాలలో బాగా కలిసి తిరుగుతుందని మాకు సమాచారం తెలిసింది. సమాచారం తెలిసినప్పుడు కొల్లాపూర్ సిఐ గారి ఆధ్వర్యంలో అతన్ని లిఫ్ట్ చేయడం జరిగింది. లిఫ్ట్ చేసి ఇంట్రాగేషన్ చేసినాం. ఇంట్రాగేషన్ చేస్తే అతను ఈ నేరం చేసినట్టు, రంగస్వామిని చంపినట్టు మనకు తెలపడం జరిగింది. దేని కొరకు చేసినావు, ఎందుకు చేసినావు అని మేము చేసినటువంటి విచారణలో భాగంగా అతను <clears throat> మాకేం చెప్పినాడంటే, వీళ్ళిద్దరు పరిచయం అయ్యారు, రియల్ ఎస్టేట్ చేద్దామని ఒకటేసారి కోటేశ్వరులం కావచ్చు అని ఈ పులేందర్ గౌడ్ని నమ్మించి ఆయన దగ్గర ఒక 5 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఆ 5 లక్షల రూపాయలు తీసుకున్న తర్వాత ఇంకా సరిపోతలేవు, ఇంకా కావాలని చెప్పేసి డిమాండ్ చేసిండు. డిమాండ్ చేసినప్పుడు నా దగ్గర లేవు, ఇంకా డబ్బులు లేవు అని చెప్పేసి చెప్పిన తర్వాత ఈయన ఏం చేసిండంటే, స్వామీజీ కన్నెర్ర చేస్తే నువ్వు భస్మం అయిపోతావు అని చెప్పడం జరిగింది. అప్పుడు పులేందర్ గౌడ్ భయపడి ఎట్లనైనా అతన్ని అంతమొందాలని డిసైడ్ చేసుకున్నాడు. డిసైడ్ చేసుకున్నటువంటి విషయాన్ని తన బంధువులైనటువంటి భాస్కర్ గౌడు, తర్వాత రమేషు, తర్వాత సలేశ్వర్ గౌడ్, వీళ్ళ సొంత బ్రదర్ సలేశ్వర్ గౌడ్, వీళ్ళందరికీ కూడా రమేషు, తర్వాత సుధాకరు, జక్కుల తిరుపతయ్య, వీళ్ళందరికీ కూడా ఇన్ఫామ్ చేసిండు. ఇట్లా ఈయన చంపుదాం అనుకున్నారు, మీరందరూ కూడా కోఆపరేషన్ చేయాలంటే వాళ్ళందరూ కూడా సరే అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. దీనిలో భాగంగా వీళ్ళందరూ ఒక ప్లాన్ చేసుకున్న తర్వాత 29వ తారీఖు, జూలై 29వ తారీఖు రోజు అతను జడ్చర్లలో ఉన్న డబ్బులు తీసుకొని రా అని చెప్పేసి ఈయనకు ఫోన్ చేయగానే ఈయన నేను వస్తున్నా, నా దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి, మిగిలిన తర్వాత చూసుకుందాం అని చెప్పేసి జడ్చర్లకు వెళ్ళిపోయాడు. జడ్చర్లకు వెళ్ళిపోయిన తర్వాత జడ్చర్లలో కలిసిన తర్వాత నీకు డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఆయన నమ్మించి అక్కడి నుంచి వాళ్ళ సొంత తమ్ముడు అల్లీపూర్ విలేజ్లో ఉంటాడు, మహబూబ్ నగర్ మండలం అల్లీపూర్ గ్రామంలో వాళ్ళ సొంత తమ్ముడు సలేశ్వరం ఉంటాడు. వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకుపోయిన తర్వాత అక్కడ దావత్ చేసుకున్నారు, మందు దాగి చికెన్ తిన్నారు. అయితే వీళ్ళందరేమో నార్మలీ మందు, నార్మల్ చికెను తినడం జరిగింది. అతనికి మాత్రం ఆల్ఫాజోలం కలిపినటువంటి, ఆల్ఫాజోలం అంటే మత్తు పదార్థం, కళ్ళులో కలిపేటటువంటి మత్తు పదార్థం ఇచ్చి ఆ చికెన్లో తర్వాత మందులో కలిపి ఇవ్వడం అతను కొద్దిగా స్పృహ కోల్పోయింది. స్పృహ కోల్పోయిన అతన్ని ఇతనుకున్నటువంటి బొలోరో వాహనం కూడా ఈ అక్యూజ్డ్ పులేందర్ గౌడ్ది. ఆ వాహనంలోనే తీసుకొని చక్కగా బల్మూర్ మండలము మైలారం గ్రామం శివారులో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్లోకి తీసుకొచ్చారు. ఆ ఫామ్ హౌస్లో ఏం చేసినారంటే ఒక పిట్టు తీసినారు, గుంత తీసినారు. గుంత తీసి ఆ గుంతలు వేసినారు. ఆ అన్కాన్షియస్లో ఉన్నటువంటి వాడిని దాంట్లో ఇవ్వడం జరిగింది. వేసిన తర్వాత అతను కొంచెం అప్పుడు మెలకొచ్చి కొంచెం కదులుతున్నాడు. కదులుతుంటే అరే ఇల్లు వేస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళ ఆ పిట్టు తీయడానికి ఉపయోగించినటువంటి గడ్డపార తీసుకొని అతన్ని కొట్టి చనిపోయిందని డిసైడ్ చేసుకున్న తర్వాత మట్టి కప్పి పూడ్చిపెట్టిన తర్వాత ఎవరి జాగాలో వాళ్ళు వెళ్ళిపోయినారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. తర్వాత మన ఇన్వెస్టిగేషన్ క్రమంలో ఇవన్నీ కూడా రివీల్ అయిన తర్వాత ఫస్ట్ మనం పులేందర్ గౌడ్ని కస్టడీలో తీసుకొని విచారణ చేసినప్పుడు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. తర్వాత సబ్సీక్వెంట్లా ఇల్లు ఉన్నటువంటి నేరస్తుల్ని ఇంకొక ఐదుగురిని కూడా కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఆ ఐదుగురు ఎవరంటే రమేషు, సలేశ్వరం గౌడు, వీళ్ళ సొంత రిలేషన్స్. సలేశ్వరం గౌడు, శివ వీళ్ళిద్దరి సొంత రిలేషన్స్. ఈయనేమో మేనల్లుడు అవుతాడు, శివ అనేటోడు, సలేశ్వరం గౌడ్ అని తమ్ముడు, భాస్కర్ గౌడ్ ఏమో బంధువు. తర్వాత మిత్రులు శివ, కర్ణాటి సుధాకరు, జక్కుల తిరుపతి వీళ్ళందరినీ కూడా మనం కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఒక ఈ నేరంలో పార్టిసిపేట్ చేసినటువంటి రమేష్ అనే అతను, ఇతను మైలారం గ్రామానికి చెందిన, బల్మూరు మండలం మైలారం గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఇతను ఒక్కడు అబ్స్కాండింగ్లో ఉన్నాడు. మిగిలిన ఆరుగురు వ్యక్తులను కూడా ఈరోజు కస్టడీలోకి తీసుకొని వీళ్ళు నేరానికి ఉపయోగించినటువంటి వెహికల్, తుఫాన్ వెహికల్, అదేవిధంగా సెల్ ఫోన్లు, వాళ్ళు అతన్ని చంపడానికి ఉపయోగించినటువంటి ఆయుధాలు, గడ్డపార, తర్వాత గుంత తీయడానికి ఉపయోగించిన పారలు అవన్నీ కూడా సీజ్ చేసుకుని వీళ్ళందరినీ కూడా ఈరోజు కోర్టుకు తరలిస్తున్నాం. ఈ కేసును ఛేదించినటువంటి కొల్లాపూర్ సిఐ గారిని, అదేవిధంగా కోడేరు ఎస్ఐ, పెద్దకొత్తపల్లి ఎస్ఐని ఎస్పీ గారు పర్సనల్గా అభినందించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా త్వరలో ఈ కేసును ఛేదించినట్టుగాను రివార్డుల కొరకు కూడా ఎస్పీ గారికి మేము రికమెండేషన్ చేయడం జరుగుతుంది. విచారణ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను మొత్తం కంక్లూజన్ చేయలేను కదా. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్, ఇప్పుడు ఈ మరణానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ పార్ట్ వరకు అయిపోయింది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏమైనా తేలితే అది కూడా మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో చూస్తాం. ఇప్పుడు నేను దాని గురించి నేను రివీల్ చేయలేను కదా. ఏదైనా ఉంటే అది కూడా మేము ఇన్వెస్టిగేషన్లో, పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో ఆ స్వామీజీ ఉన్నాడా లేడా అనేది మనకి ఇప్పటివరకు క్లారిటీ లేదు. క్లారిటీ లేదు. లేనిది నేను స్వామీజీ గురించి చెప్పలేను. స్వామీజీ ఉన్నాడా లేకపోతే ఈ చనిపోయిన డిసీజ్డే కావాలని చెప్పిండా అనేది మనకు క్లారిటీ లేదు. క్లారిటీ వచ్చిన తర్వాత definitely we will take action. చెప్పింది సరిపోయిందా? ఇంకేమైనా యాడ్ చేయాలి? క్లియర్గా వచ్చింది కదా.